ఉపనిషత్తులు వేదాలలోని జ్ఞాన భాగం. ఇవి బ్రహ్మ విద్య, జీవాత్మ, పరమాత్మ, జ్ఞానం మరియు మోక్షం గురించి వివరిస్తాయి. నూట ఎనిమిది ముఖ్యమైన ఉపనిషత్తులు ఉన్నాయని సాంప్రదాయకంగా భావిస్తారు, కానీ రెండు వందలు కంటే ఎక్కువ ఉపనిషత్తులు ఉన్నాయి. ఈశ, కేన, కథ, ప్రసన, ముండక, మాండూక్య, తైత్తిరీయ, ఐతరేయ, ఛాందోగ్య మరియు బృహదారణ్యక అనేవి పది ప్రధాన ఉపనిషత్తులు. ఉపనిషత్తుల వివరణ. బ్రహ్మ విద్య. ఇవి బ్రహ్మము అంటే పరమాత్మ మరియు సృష్టి యొక్క స్వభావం గురించి వివరిస్తాయి. జీవాత్మ మరియు పరమాత్మ. జీవాత్మ వ్యక్తిగత ఆత్మ మరియు పరమాత్మ విశ్వవ్యాప్త ఆత్మ మధ్య సంబంధాన్ని వివరిస్తాయి. జ్ఞాన మార్గాలు తాత్విక జ్ఞానం, భక్తి, కర్మ మరియు యోగం వంటి విభిన్న మార్గాలను వివరిస్తాయి. శాంతులత ఆధునిక జీవితంలో శాంతిని సాధించడానికి మరియు అంతర్గత శూన్యతను అధిగమించడానికి అవసరమైన తాత్విక పునాదిని అందిస్తాయి. ఉపనిషత్తుల వర్గీకరణ. ప్రధాన ఉపనిషత్తులు ఈశ, కేన, కట, ప్రసన, ముండక, మాండూక్య, తైత్తిరీయ, ఐతరేయ, ఛాందోగ్య మరియు బృహదారణ్యక. సంఖ్య నూట ఎనిమిది ఉపనిషత్తులు ముఖ్యమైనవిగా పరిగణించబడతాయి, అయినప్పటికీ మొత్తం రెండు వందలు కంటే ఎక్కువ ఉన్నాయి. ఉపనిషత్తులను అర్థం చేసుకోవడానికి ఉపనిషత్తుల మూల మంత్రాలు సంస్కృతంలో ఉంటాయి, కాబట్టి వాటిని అర్థం చేసుకోవడం కష్టంగా ఉంటుంది. తెలుగులో వివరణలు మరియు సారాంశాలు లభిస్తాయి. ఇవి సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. ఆత్మవిద్యా ప్రకాశము వంటి పుస్తకాలు కొన్ని ఉపనిషత్తుల సారాంశాన్ని తెలుగులో అందిస్తాయి.